ఈరోజు మా హస్బెండ్ birthday అన్నమాట. సో ఆయనకి నచ్చిన వంటలన్నీ కూడా ఈరోజు ప్రిపేర్ చేశాను. సో ఫుల్ వీడియో అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను, మిస్ అవ్వకుండా కూడా ఎండింగ్ వరకు కూడా చూసేసేయండి. ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చానండో, అదేంటో లాస్ట్లో చూపిస్తాను.
ఇవి అమ్మ పంపించింది శనక్కాయలు, చాలా పంపించింది, అయిపోయాయి, ఇంకా కొంచెమే ఉన్నాయి. సో ఇంకెందుకు బయట పలుకులు కొండం, ఒలిస్తే సరిపోతాయి కదా, పులిహోర చేద్దామని శనక్కాయలు ఒలుస్తున్నా. యాక్చువల్లీ మా ఆయన మంచి ఫుడ్ అనమాట, బాగా తింటారు, అందుకే ఏమైనా మంచిగా వండి పెట్టాలనిపిస్తుంది.
పులిహోర కలపడానికి పేస్ట్ రెడీ చేస్తున్నాను అన్నమాట. మా ఆయన పులిహోర అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా పులిహోర పేస్ట్ కోసం అయితే ఇక్కడ నేను నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తాను, కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటాను.
ఈ పేస్ట్ ఇంకెందుకని ఇందులో వేసి కలిపేస్తాను అనమాట. ఇంకా టైం వేస్ట్ ఇంకో దాంట్లోకి వేయడం ఎందుకని.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా సెట్ అయింది ఈసారి. యాక్చువల్లీ కేక్ బయట నుంచి తెస్తానంటే కేక్ వద్దని చెప్పేశారు, అందుకని అతనికి తెలియకుండా నేను ఈరోజు కేక్ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. జస్ట్ బేసిక్ కేకే, సుజీ కేక్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, కానీ చాలా బాగా సెట్ అయింది. బంగాళదుంప కర్రీ కూడా వండేసాము. ఇంకా మధ్యాహ్నం అయింది కదా, ఆకలి అయితే బాగా వేస్తుంది. మార్నింగ్ కూడా ఏం తినలేదు. సో కేక్ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను అనమాట. ఫుల్ ఆకలి వేస్తుంది, పిల్లలకు తినిపించేసి ఇంకా నేను కూడా ఫుల్గా తినేసాను. ఎప్పుడు మా బిట్టు birthday కంపల్సరీ గులాబ్ జామ్స్ అయితే చేస్తాను. లాస్ట్ టైం చేయడం అవ్వలేదన్నమాట. సో అందుకే ఈరోజు మా హస్బెండ్ birthdayకి అయితే నేను ఈరోజు గులాబ్ జామ్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. బ్రెడ్తో చేశానండి, వీడియో కూడా పెట్టాను చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈవినింగ్ 7 అయితే అయ్యింది. ఇంకా మా పెద్దోడే నేను కేక్ పెడతానమ్మా టేబుల్ మీద అని చెప్పి అరేంజ్ చేస్తున్నాడు అనమాట. ఫైనల్లీ కేక్ చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా, సింపుల్గానా. సో కేక్ అయితే కటింగ్ చేసేసాము. birthday ఎవరిదైనా కూడా కేక్ మాత్రం, క్యాండిల్ మాత్రం మా బిట్టుగాడే ఊతాడు, బిట్టుగాడే కట్ చేస్తాడు అనమాట. సరదా పిల్లలు కదా. మా జున్నుగాడు ఎగ్జైట్మెంట్ చూడండి, భలే తింటాడన్నమాట క్యూట్గానా.
ఎలా ఉంది బిట్టు?
బాగుంది.
ఈ హస్బెండ్స్ చాలా కుల్లలు కదండి, అసలు వాడు బాగుంది అనగానే సెటర్లు వేస్తున్నారు అనమాట. అందుకనే వాయిస్ తీసేసాను. ఈ గోల్డ్ వచ్చేసి మా చిన్నోడివి పెద్దోడివి చిన్న చిన్న రింగులు అన్నమాట. ఇంకా గోల్డ్ రేట్ కూడా తగ్గింది కదా లాస్ట్ మంత్ అని చెప్పేసి ఇంకా ఇది మా ఎంగేజ్మెంట్ రింగ్ బ్రేక్ అయింది, అదొకటి, ఒక చిన్న చైన్ ఒకటి, ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మార్పించేసామన్నమాట. ఇవి ఇచ్చేసి కొంచెం ఒక 15,000 14,000 పడింది. మా ఆయనకి బ్రేస్లెట్ అయితే తీసుకున్నాము, బాగుంది కదా, చాలా లైట్ వెయిట్ అన్నమాట, తక్కువ తక్కువ బడ్జెట్ది కానీ బాగుంది కదా. యాక్చువల్లీ ఒక 3 ఇయర్స్ బ్యాక్ నేను వెండిది ఇచ్చాను అన్నమాట. ఇప్పుడు నా దగ్గర బడ్జెట్ లేదు, అందుకని ఇలా ప్లాన్ చేశాను. సో ఎలా ఉంది గిఫ్ట్, బాగుంది కదా. ఈరోజు ఇలా birthday అయితే అయిందన్నమాట. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you.